జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో పలు ప్రాంతాలు నీట మునిగే అవకాశం ఉండడంతో స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఇరిగేషన్ మున్సిపల్ అధికారులతో ముంపు ప్రాంతాలను పరిశీలించారు.
రానున్న 2-3 రోజులు వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎర్రకాలువ, యాపలవాగు వరద నీరు ఊర చెరువులోనికి సులభంగా వెళ్లేందుకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయాలని అధికారులకు తాతయ్య సూచించారు. ఈ పరిశీలన కార్యక్రమంలో అధికారులు, వార్డు కౌన్సిలర్లు, పట్టణ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మొత్తం డౌన్ సార్, దగ్గర దగ్గర రోడ్డు డౌన్ ఉంది. రోడ్డు డౌన్ ఉండడం వల్ల ఇది బయట అక్కడ రెండు బైకులు వస్తున్నాయి సార్. ఆ మెరక ఇక్కడ దాకా తేవాలి సార్. అదే కట్టు రెండు మధ్యలో రెండు కలవట్లు
నీళ్ళంటే
ఇక్కడ నుంచి ఆ బైకులు
నేను తీయాలని చెప్పి.
సార్, అప్పుడు ఇక్కడ మునిగిపోయాం.
హలో.